మొదట అయితే మొదట నీకుండిన ప్రేమను తగ్గిపోయింది అనలేదు, చెప్పండి, వదిలేస్తావు. ఇక్కడ నేను చెప్పాను, ఎంతమంది గుర్తుందో. మొదట నీకుండిన ప్రేమను వదిలేస్తావు. నన్ను వదిలేలేదు, నాతోనే ఉన్నావు, నా కార్యాలే చేస్తావు, నా గురించికే ప్రకటిస్తావు, నా తరపునే వాదిస్తావు, కానీ దానికి మూలమైన నన్ను ప్రేమించడం మానేస్తావు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. పెళ్ళైన కొత్తలో భార్య భర్తలు చాలా ప్రేమగా ఉంటారు. సంఘము ప్రభు కూడా అలాంటిదేనండి. అది భార్య భర్తలు అంటే స్వచ్ఛమైన ప్రేమ. పెళ్ళైన కొత్తలో వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఉంటారు. అతనికి సేవ చేస్తుంది, సంతోషంగా వంట చేస్తుంది, ఇల్లంతా శుభ్రం చేస్తుంది. అన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం భర్త వచ్చే సమయానికి ఆ గేటు దగ్గర నిలబడి చూస్తుంటుంది, ఎప్పుడు వస్తాడా అని. కిటికీ క్లాత్ తొలగించి చూస్తుంది, డోర్ దగ్గర నిలబడి చూస్తుంది. కొన్ని సంవత్సరాలకి ఆ సూపులు మారిపోతాయి. ఇంటిని శుభ్రం చేస్తుంది, వంట చేస్తుంది, ఇల్లంతా చక్కబెడుతుంది, దానికి సేవ చేస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ ఎదురు చూడడం మానేస్తుంది. ఒకప్పుడు ఆయన వచ్చే వరకు తినదు. ఇప్పుడు ఆయన రాకుండానే తినేసి నిద్రపోయి ఇలా ఇలా గడగొడితే అక్కడ పెట్టాను, తినేసి మళ్ళీ మూతలు పెట్టేసి చెప్పండి పడుకోండి. చేంజ్. ఒకప్పుడు నా కొరకు పిచ్చి దానిలాగా గేటు దగ్గర నిలబడి చూసేది, ఇప్పుడు సగం నిద్రలో పోయి గురగట్టేస్తుంది. చేంజ్ అయిపోయింది, మారిపోయింది. నా కోసం వంట చేస్తున్నావు, నాకు శుభ్రం చేస్తున్నావు, నా ఇల్లంతా శుభ్రం చేస్తావు, నాకు సేవ చేస్తావు, కానీ గమ్మత్తని చెప్పిన ప్రేమించడం మానేస్తావు. దాన్ని ఏమంటారంటే మెకానికల్ లైఫ్ అంటారు దాన్ని. సంసారం మెకానికల్గా చేస్తున్నావు, లవ్ లేదు, చెయ్యాలని చేస్తున్నావు, అలవాటు అయిపోయింది కనుక చేస్తున్నావు. వంట అలవాటు అయిపోయింది, ఇంటి శుభ్రం అలవాటు అయిపోయింది, అన్నీ అలవాటు అయిపోయాయి కాబట్టి చేస్తున్నావు తప్ప ఆ చేసే దాంట్లో ఏం మిస్ అయ్యింది చెప్పండి? లవ్ మిస్ అయ్యింది. మన ప్రభుత్వం వచ్చిన వాడు చెప్పనా, సెమినార్లు చేసామా, మీటింగ్లు పెట్టామా, వంటలు చేసామా, బరకాలు మడతెట్టామా, ఇవన్నీ రమ్యంగా ఉండాలి అంటే ఆ లవ్ తగ్గకూడదు, గుర్తుపెట్టుకో. కొన్ని రోజులకి ఇలా జరగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. కొన్ని రోజులకి ఈ సెమినార్ మనకు దేవుడు అయిపోకూడదు, గుర్తుపెట్టుకోండి.
మెకానికల్గా సెమినార్కి అలవాటు పడిపోకూడదు, కార్యక్రమాలకు అలవాటు పడిపోకూడదు, దుర్బోధలు ఎదిరించడానికి అలవాటు పడిపోకూడదు, సేవకు అలవాటు పడిపోకూడదు, పరిచర్య అంగులు 100 వచనాలకు అలవాటు పడిపోకూడదు. ఎందుకంటే ఈ సెమినార్ ఉన్నా లేకపోయినా, నాకు 100 వచనాలు చెప్పినా చెప్పకపోయినా, నాకు సేవ ఉన్నా లేకపోయినా, నన్ను సేవకుడిగా పిలిచినా పిలకపోయినా, ప్రభువా నువ్వు ఉంటే నాకు చాలయ్యా అని అనాలి. అది లవ్. నాకు నువ్వుంటే చాలయ్యా, నాకు ఇవన్నీ కాదు, నాకు ముందు నువ్వు. నేను సెమినార్ కోసం ఎదురు చూస్తాను లేదా, కానీ సెమినార్లో నీ కోసం నేను ఎదురు చూస్తాను. నేను సేవ కోసం ఎదురు చూస్తాను లేదు కాదు, సేవలో నీ కోసం చెప్పాలని ఎదురు చూస్తాను. రేపొద్దున వయసు అయిపోవచ్చు, అన్నీ ఆగిపోవచ్చు, ఈ రాకపోకలు తగ్గిపోవచ్చు, ఏ మంచమో పట్టచ్చు. అప్పుడు కూడా నా గుండె lub dub lub dub lub dub అని ఎవరి కోసం కొట్టుకోవాలి చెప్పిన? నాకు సెమినార్లు జరగకపోయినా, మీటింగ్ జరగకపోయినా, ఎవరో పిలకపోయినా, మంచం మీద కదలలేని స్థితిలో ఒళ్ళంతా వెనకాల పుళ్ళు కాసిపోయినా, ఆ మొదట ప్రేమిస్తున్నట్టే మంచం మీద కూడా చెప్పండి ప్రేమిస్తూనే ఉండాలి. అప్పుడు కొన్ని ఆనందంగా ఎప్పుడు నేను చెప్పిన, నేను ఆయన్ని ప్రేమించినప్పుడు. కానీ మన మనసులు ఎటువైపు తిరిగిపోతున్నాయి అంటే కార్యక్రమాల వైపు తిరిగిపోతున్నాయి. కార్యానికి మూలమైన చెప్పండి ఆయన పక్కనట్టేస్తున్నాం. అందుకే మినిస్ట్రీలు చచ్చిపోతున్నాయి. ప్రేమను వదిలేస్తాం, ప్రేమను వదిలేస్తాం. నీకు మీటింగ్స్ మీద పిచ్చి ఎక్కువైపోయింది, నీకు వాక్యాల మీద పిచ్చి ఎక్కువైపోయింది, నీకు తరగతుల మీద పిచ్చి ఎక్కువైపోయింది. ఉండాలి, ఆ పిచ్చి ఉండాలి, కానీ అన్నిటికన్నా మొదటి పిచ్చి ఏంటో తెలుసా? ఆయన అంటే ఇష్టం ఉండాలి. ఎన్ని నోట్సులు రాసావో చూస్తాడు లేదో నాకు తెలియదు, కానీ నీ గుండెల్లో ఆయన కొరకు రాసుకుంటున్నా లేదో మొదట చూస్తాడు. మొదట ఉన్నట్టు ఎందుకు ఉండలేకపోతున్నావు? ప్రేయర్ జరుగుతుందంటే చంగు చంగుమని పరిగెట్టుకొచ్చేదానివి. సభ జరుగుతుందంటే చివరిన కూర్చున్నా, కింద కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా, నిన్ను గౌరవించకపోయినా ఆ చెవులు పెద్దవ చేసుకుని నా ప్రియుడి కోసం మాట్లాడుతున్నారు, దేవుడి కోసం అని ఎంత బాగా వినేదానివి, వినేవాడివి. ఇప్పుడు వెళ్దాంలే, చేద్దాంలే, చూద్దాంలే. తలుపు దగ్గర నువ్వు నిలబడలేదు కనుక గుర్తుపెట్టుకో, తలుపు దగ్గర నువ్వు నిలబడలేదు కనుక ఇప్పుడు తలుపు దగ్గర ఎవరు నిలబడ్డారు చెప్పండి? నీ వరుడు నిలబడి తలుపు చట్టుచు లోపల ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఎంటర్టైన్మెంట్ ఉందా నీకు లోపల? నన్ను బయట వదిలేసి నాకు తలుపు తీయకుండా నువ్వు లోపల ఏం చేస్తున్నావు?
వదిలేసావు కదా నన్ను, నా కోసమే సేవ చేస్తావు, నా కోసమే ప్రార్థన చేస్తావు, నా కోసమే తిరుగుతావు, నా కరపత్రాలే పంచుతావు, అన్నీ నా కోసమే చేస్తావు. కానీ నేను వస్తే మాత్రం నువ్వు తలుపు కూడా చెప్పండి తీయు. అక్కడ ఫస్ట్ లవ్ మళ్ళీ నాకు కావాలి, ప్రారంభపు ప్రేమ నాకు కావాలి, ఆ లవ్ కావాలి. ఇప్పుడు I love you చెప్తున్నావు కానీ ఎక్కడి నుంచి రావట్లేదు చెప్పండి. స్పెల్లింగ్ బట్టి బట్టి ఈ మధ్య I love you చెప్తావు, ఎక్కడి నుంచి రావట్లేదు, నోట్లోంచి వస్తుంది. అందుకే సంగమా, నీ దుర్బోధలతో ఎదుర్కొనే నీ సేవ నాకు నచ్చాలంటే నీ లవ్ నాకు నచ్చాలి. నీ కార్యక్రమాలు, నీ సెమినార్స్, మీటింగ్స్ ఏవైతున్నావో ఇవన్నీ నాకు నచ్చాలంటే నన్ను ప్రేమించే విషయంలో అస్సలు నువ్వు తగ్గకూడదు. అప్పుడు నువ్వు చేసే పని నచ్చుతుంది, వంట నచ్చుతుంది, శుభ్రం నచ్చుతుంది, అన్నీ నచ్చుతాయి. నువ్వు చేసే సెమినార్స్ కూడా చెప్పండి నాకు నచ్చుతాయి. ఇది కాకుండా ఏదన్నా నీకు అలవాటు అయ్యిందో, నువ్వు ఎంతమందితో డిబేట్లు చేస్తే ఎవడికి కావాలి, నువ్వు ఎంతమందితో తర్కిస్తే ఎవడికి కావాలి, నువ్వు ఎంతమందికి బాప్టేలు ఇస్తే ఎవడికి కావాలి, ఇతరులకు బాప్టేజాలు ఇచ్చి నువ్వే తప్పిపోతే ఎవడికి కావాలి నీ సేవ? ముందు నువ్వే కావాలి. అందుకని అడుగుతున్నాడు, సంగమా సంగమా, నువ్వు ఏ స్థితి నుంచి పడుతువో, ఏ స్థితి, ఆ లవ్ స్థితి నుంచి పడుతువో చెప్పండి, జ్ఞాపకం చేసుకో.